అసలు రాష్ట్రంలో యూరియా కొరత లేదని ముఖ్యమంత్రి అంటాడు. ఏ ఊరిని పలకరించినా, ఏ పల్లెని పలకరించినా యూరియా లేదని. ఈ రోజు ఏమంటుండు మంత్రి గారు, అసలు రైతులకు యూరియా బాగా దొరుకుతున్నది, ఇదంతా కూడా కావాలని ఎవరు వ్యవసాయదారులు కాని చేస్తా ఉన్నారు. ఒక మంత్రి ఇంత బాధ్యత రాహిత్యంతో మాట్లాడడం ఏదైతుందో చాలా దురదృష్టకరం. ఒక వ్యవసాయ మంత్రి ఈ రోజు రైతుల పట్ల ఇంత చులకన మాట్లాడడం ఏంది? నేను చెప్తున్నా మంత్రి గారికి, ఆయన గన్మెన్ లేకుండా ఒక ఊరికి పోయి ఏం లేదు, సమస్య లేదని చెప్పి వాపస్ రమ్మనండి, నేను దానికి ఒప్పుకుంటాను. అంటే రైతులు ఎంత, మీరు విజువల్స్ కనబడుతూ ఉన్నాయి, ఆడ ఆధార్ కార్డు పెట్టి, చెప్పులు పెట్టి, లైన్లో పడుకోబెట్టి, ఒక రైతు కూలీ రోజు ఈరోజు 600, 700, 800 కూలి పని విడిచిపెట్టుకొని పోయి ఆడ లైన్లో నిలబడి భార్య, భర్త, కొడుకు ఒకరికి ఒక బస్తే అన్నట్టు, ఒక ఆధార్ కార్డు ఒక బస్తా అంటే ముగ్గురు పోవాలి, ఎంతమంది ఉంటే అంతమంది పోవాలి. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు రైతుల పట్ల. ఇంత అనాలోచితమైనటువంటి ప్రభుత్వాన్ని మనం చూడం. గతంలో కేసీఆర్ చెప్పింది, బాబు మళ్ళా కనుక ఏమన్నా మాయమాటలు చెప్పి అనేక హామీలు చెప్తున్నారు, 10,000 15,000 అంటున్నారు, 2 లక్షల రుణమాఫీ ఇట్లా చెప్తున్నారు, మళ్ళీ మాట వింటే మళ్ళీ పాత కథ వస్తుంది అన్నారు, పాత కథ తీసుకొచ్చి పెట్టిళ్ళు.